దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరు కూడా ప్రార్థనా పూర్వకముగా ప్రభుని వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి దినము కూడా ఒక నూతనమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు, మనలను బలపరుస్తూ ఉన్నారు, అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ వాగ్దానాన్ని ఒక విశ్వాసముతో మనము పొందుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను ఆశీర్వదిస్తాడు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు యేసయ్య. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడండి, దర్శించి మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము ఆరవ వచనమును చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా నీతో చెప్పియున్నట్లు నిన్ను ఆశీర్వదించును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము, యెహోవా నిన్ను ఆశీర్వదించును. దేవుని బిడ్డలారా, నిన్ను ఈరోజు ఆశీర్వదిస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఆశీర్వాదము ఎంత అద్భుతమైనటువంటి మాట. ఈరోజు అందరికీ కావాలి ఆశీర్వాదం. అందరూ కోరుకుంటారు, నా కుటుంబం దీవించబడాలి, నేను దీవించబడాలి, నేను క్షేమముగా ఉండాలి, దేవుడు నా జీవితంలో గొప్ప కార్యాలు చేయాలి అని అందరం కూడా మనం ఆశపడుతూ ఉంటాం. దేవుడు కూడా ఆశపడుతూ ఉన్నారు. తన ప్రజలకు దేవుడిస్తూ ఆయన అంటూ ఉన్నారు, నేను చెప్పి ఉన్నట్లు నిన్ను ఆశీర్వదిస్తాను. తన ప్రజలను ఆశీర్వదించాలని ప్రభు ఆశపడ్డారు. ఈరోజు అదే వాగ్దానము మీకు నాకు కూడా దేవుడిస్తూ ఉన్నారు. వాగ్దానము చేస్తున్నటువంటి దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదించే గొప్ప దేవుడు. దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే ఈరోజు మనం ఏం చేయాలి? దేవుడు కండిషన్ పెట్టాడు. పై భాగంలో మనం చదివితే దేవుడు అంటున్నాడు, నీ సహోదరుని నువ్వు ప్రేమించాలి, నీ సహోదరునికి సహాయం చేయాలి, నిన్ను వలే నీ సహోదరుని కూడా ప్రేమించి తనకు అవసరమయ్యే ప్రతి విషయాలలో సహాయం చేయాలని తెలియచేస్తూ ఆయన ఒక మాట అంటూ ఉన్నాడు. మనం గమనిస్తే ఐదు వచనంలో, నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనుటకు నీ దేవుడైన యెహోవా మాటను జాగ్రత్తగా వినిన ఎడల. దేవుని స్తోత్రం. కండిషన్ చూసారా?
దేవుని ఆశీర్వాదం ఎప్పుడు పొందుకుంటామంటే ఆయన మార్గంలో మనం నడిచినప్పుడు, ఆయన ఆజ్ఞలన్నింటిని గైకొని శ్రద్ధగా దేవుని మాటలు మనము వినినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడంట. ఈరోజు దేవుని వాక్యాన్ని, దేవుని మాటను వింటున్నారా? వింటున్నారు, కానీ గ్రహించగలుగుతున్నారా? వాక్య ప్రకారము జీవించగలుగుతూ ఉన్నారా? మనం ఆ విధంగా జీవించగలిగితే, శ్రద్ధగా దేవుని మాటలు ఆలకించి ఆ మాట ప్రకారముగా దేవుడు ఆశించిన రీతిగా ఈ లోకంలో మనం జీవించగలిగితే ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఎలాగ ఆశీర్వదిస్తాడంట? మన కింద మనం గమనిస్తే కనుక, ఏలి అనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పి ఉన్నట్లు నిన్ను ఆశీర్వదించును గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చెదువు గాని అప్పు చేయవు, అనేక జనములను ఏలుదువు గాని వారు నిన్ను ఏలరు. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానం అండి. అప్పు తీసుకోవు కానీ అప్పిస్తావు, ఇతరులకు సహాయం చేస్తావు, పైవారి మీద నువ్వు హెచ్చుగా ఉంటావు. దేవాది దేవుడు అంత అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా మనం దీవిస్తాడు. ఆయన ఆశించినట్లుగా ఈ లోకంలో జీవించాలి. దేవుడు మెచ్చే జీవితాన్ని మనం జీవించాలి. ఖచ్చితంగా దేవుని వాగ్దానం మనం పొందుకుంటాం. మన పరిచర్య ఆరంభంలో దేవుని బిడ్డలారా, ఒక ఆయన నాతో అన్నాడు, జోసెఫ్ ఇప్పుడే సేవ ప్రారంభం చేశావు, ఇది చాలా కష్టం, ఈ సేవలో నీకు చాలా అవసరతలు ఉంటాయి, కాబట్టి ఇప్పుడే కొన్ని బస్తాలు బియ్యం కొనుక్కో, నాలుగు చేపలు కొనుక్కో, ఒక డ్రమ్ము కొనుక్కో. ఎందుకంటే ఈ ఇండిపెండెంట్ మినిస్ట్రీ మొదలుపెట్టిన తర్వాత నీ దగ్గర డబ్బులు ఉండవు, నువ్వు ఎలా పోషింపబడతావు, నీకెవరు సహాయం చేస్తారు? కాబట్టి ఇవన్నీ కూడా కొనుక్కొని సేవ ప్రారంభం చెయ్యి అని ఒక ఆయన నాతో చెప్పారు. అప్పుడు దేవునికి ప్రార్థన చేశాను, ప్రభువా నేను నిన్ను నమ్ముకొని వచ్చాను, మనుషులను కాదు, ఈ సేవలో నాకు సహాయం చేయాలి ప్రభువా అని నేను నా కుటుంబంగా ప్రార్థన చేసి దేవుని సేవలోనికి ముందుకు వచ్చినప్పుడు ప్రతి వాటిని కూడా దేవుడు నాకు అనుగ్రహించి ప్రతి విషయాలలో దేవుడు సమృద్ధినిచ్చి పరిచర్యలు ముందుకు సాగడానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నారు. ఈరోజు మనము ఈ విధంగా ఉన్నాము అంటే దేవుని యొక్క కృప, దేవుని యొక్క సహాయము. దేవుడు నన్ను, సంఘాన్ని కూడా ఆశీర్వదించి ఉన్నతమైనటువంటి స్థానంలో దేవుడు ఉంచి ఉన్నారు. ఇదంతా దేవుని యొక్క కృప. ప్రాముఖ్యంగా దేవుడు ఆశించినట్లుగా మనం దేవునికి దగ్గరగా జీవించినప్పుడు దేవుడు ఖచ్చితంగా పరిస్థితులను మారుస్తాడు. ఈరోజు మీరు కూడా ఆ విధంగా జీవించండి. ఉదయం లేవంగానే ప్రార్థన చేయండి, ఉదయం లేవంగానే వాక్యం చదవండి, ఉదయం లేవంగానే దేవునితో సహవాసం చేయండి. ఖచ్చితంగా దేవుని వాగ్దానాన్ని మీరు పొందుకుంటారు. పరిశుద్ధాత్మ దేవుడు అంటూ ఉన్నాడు, నేను చెప్పి ఉన్నట్లుగా నేను నేను ఆశీర్వదిస్తాను. అటువంటి కృపా పరిశుద్ధాత్మ దేవుడు అటువంటి ఆశీర్వాదము వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయును గాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మీ సన్నిధికి వచ్చి ఉన్నాం. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు ప్రభువా. ఈ వాగ్దానం ఇచ్చిన ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతమైన కార్యం చేయమని, ఆశీర్వదించమని, దేనికోసమైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో, గర్భఫలము, వివాహము, ఆర్థిక సమస్యలు, వ్యాపారము, ఉద్యోగము, ఎడ్యుకేషన్, దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారు ఆ ప్రతి విషయాలలో సహాయం దయచేసి వారిని దీవించి సమాధానం, సంతోషం అనుగ్రహించమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.